ఫ్రెండ్స్, ఈ video seventh class social history text బుక్లోని bits, ఢిల్లీ సుల్తాన్లు అనే లెసన్లోని bits. ఈ వీడియో చూసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఢిల్లీ సుల్తానులు తమ రాజ్యాన్ని ఇలా విభజించారు. ఆన్సర్ ఆప్షన్ బి ఇక్తాలు. సెకండ్ క్వశ్చన్, ప్రజలు వీరి కాలంలో తమ ఇండ్లలో నాణేలను ముద్రించారు. Answer option C Muhammad bin Tughlaq. Next question, ఈ క్రింది సంఘటన అల్లావుద్దీన్ ఖిల్జీకి చెందినది. ఆప్షన్ ఏ గుర్రాలకు ముద్ర వేయించడం, ఆప్షన్ బి రాజధాని మార్పు, ఆప్షన్ సి ఖిల్జీ వంశస్థాపన, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ ఏ గుర్రాలకు ముద్ర వేయించడం. నెక్స్ట్ క్వశ్చన్, అలై దర్వాజను నిర్మించిన వారు? Answer option B Alauddin Khilji. Next question, ఇక్తాలు వీరి పరిపాలనలో ఉండేవి. ఆన్సర్ ఆప్షన్ ఏ ముక్తి. ఢిల్లీ సుల్తాన్లోని వంశాలని స్థాపించిన వారు? బానిస వంశాన్ని కుతుబుద్దీన్ ఐబక్ స్థాపించాడు. తుగ్లక్ వంశాన్ని గియాసుద్దీన్ తుగ్లక్, ఖిల్జీ వంశాన్ని జలాలుద్దీన్ ఖిల్జీ, లోడీ వంశాన్ని బహలుల్ లోడీ, సయ్యద్ వంశాన్ని ఖిజర్ ఖాన్. ఈ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్ర అధ్యయనం కొరకు ఉపయోగపడు పురావస్తు ఆధారం కానిది? ఆన్సర్ ఆప్షన్ డి ఇతిహాసాలు. నెక్స్ట్ క్వశ్చన్, దిల్లికా లేదా దిల్లికాపురను నిర్మించి రాజధానిగా చేసుకొని పరిపాలించిన రాజపుత్రులు? ఆన్సర్ ఆప్షన్ బి తోమర్లు. నెక్స్ట్, మహమ్మద్ గోరి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండో సంవత్సరంలో రెండవ తరాయిన్ యుద్ధంలో ఇతనిని ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. Answer option B Prithviraj Chauhan. Next, Mamluk లేదా బానిస వంశాన్ని ఈ సంవత్సరంలో భారతదేశంలో స్థాపించారు. ఆన్సర్ ఆప్షన్ బి పన్నెండు వందల ఆరో సంవత్సరంలో. నెక్స్ట్, కుతుబుద్దీన్ ఐబక్ దీనిని రాజధానిగా చేసుకొని ఢిల్లీ సామ్రాజ్యాన్ని పాలించాడు. Answer option C Lahore. Next, Qutub మినార్ను నిర్మాణంను పూర్తి చేసిన వారు? Answer option C Iltutmish. Next, ఢిల్లీకి తొలి సర్వ స్వతంత్ర పాలకునిగా, ఢిల్లీ సామ్రాజ్యానికి అసలైన స్థాపకునిగా పరిగణింపబడిన వాడు? Answer option D Iltutmish. Next, క్రింది వానిలో అల్లావుద్దీన్ సంస్కరణలో భాగం కానిది? ఆన్సర్ ఆప్షన్ సి కరెన్సీ సంస్కరణలు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ కూడా చేయండి. Thank you.